నేనైతే ఇప్పుడు ఒక కటింగ్ మాస్టర్ దగ్గర ఉన్నాను. ఇదైతే బొటిక్స్ వాళ్ళకి కానీ, tailoring బిజినెస్ చేసుకునే వాళ్ళకి కానీ, లేదా stitching అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, బట్ కటింగ్ చేయడం రాదు, stitching పర్ఫెక్ట్ గా చేయగలుగుతాం అనే వాళ్ళకి కానీ చాలా చాలా యూజ్ అవుతుంది. Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఈ రోజు నేను చాలా చాలా యూస్ఫుల్ టాపిక్ అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. నేనైతే ఇప్పుడు ఒక కటింగ్ మాస్టర్ దగ్గర ఉన్నాను. ఇదైతే బొటిక్స్ వాళ్ళకి కానీ, tailoring బిజినెస్ చేసుకునే వాళ్ళకి కానీ, లేదా stitching అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, బట్ కటింగ్ చేయడం రాదు, stitching పర్ఫెక్ట్ గా చేయగలుగుతాం అనే వాళ్ళకి కానీ చాలా చాలా యూజ్ అవుతుంది. సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మీకు ఇచ్చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ కి తప్పకుండా షేర్ చేయండి, వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. సో ఇప్పుడు ఇది వచ్చేసి ఏంటంటే లైక్ కంప్లీట్ గా మిషన్ లుక్ అయితే చూస్తున్నారు కదా. సో ఇది వచ్చేసి లేజర్ టెక్నాలజీ అనమాట, laser cutting machine. ఇదంతా కూడా ఫ్యాషన్ డాట్. ఇక్కడ ఏంటంటే మీకు లైక్ అన్ని కూడా బ్లౌజెస్ కానీ ఎనీ టైప్ ఆఫ్ కటింగ్ అనేది ఈ మిషన్ పైన చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. లైక్ బల్క్ గా బొటిక్ బిజినెస్ చేసుకున్న వాళ్ళకి కానీ, వాళ్ళు ఏంటంటే బల్క్ గా మాకు బ్లౌజెస్ ఒకేసారి అయిపోవాలి అనుకున్నప్పుడు ఇది చాలా చాలా యూజ్ అవుతుంది. ఇక్కడ మీకు బల్క్ గా కటింగ్ అయితే ఏ టైప్ ఆఫ్ డిజైనింగ్ అయినా సరే, లేదా ఏ సైజ్ లో అయినా సరే మీకు బల్క్ గా కటింగ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. చాలా మంది బిజినెస్ చేసుకున్న వాళ్ళు కటింగ్ మాస్టర్ కోసం చూస్తూ ఉంటారు. వాళ్ళు మనకి టైం కి అవైలబుల్ ఉంటారు, ఒక్కొక్కసారి ఉండరు. అలాంటప్పుడు చాలా ప్రాబ్లం అవుతుంది కదా. బట్ ఈ మిషన్ పైన ఏంటంటే మీకు ఆ ప్రాబ్లం ఉండదు. ఇక్కడ మీరు బల్క్ గా ఇచ్చేసారంటే చక్కగా కటింగ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. డ్రెస్సెస్ కానీ, కిడ్స్ వేర్ కి సంబంధించి కానీ, బ్లౌజెస్ కానీ, సో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ లో, లేటెస్ట్ డిజైన్స్ లో మీకు కటింగ్స్ అన్ని మోడల్స్ లోనూ చేసి ఇవ్వడం జరుగుతుంది అనమాట. అంతేకాకుండా మన మనిషి కటింగ్ కి then machine cutting కి చాలా డిఫరెన్స్ అనేది ఉంటది. పర్ఫెక్షన్ అనేది వస్తుంది ఈ మిషన్ పైన. మీకు ఏ సైజ్ లో అయినా సరే పర్ఫెక్ట్ కటింగ్ అనేది వస్తుంది. కటింగ్ ఎప్పుడైతే పర్ఫెక్ట్ గా ఉంటుందో మీకు stitching చేసిన తర్వాత ఫినిషింగ్ కూడా సూపర్ గా ఉంటది. సో అది కూడా చాలా ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు అనమాట. కంప్లీట్ మిషన్ అయితే చూసారు కదా, అసలు ఇక్కడ కటింగ్ ఎలా జరుగుతుంది అనేది నేను చూపిస్తాను. మీకు ఎవరికైనా బల్క్ గా కానీ లేదా సింగిల్ గా కూడా, సింగిల్ బ్లౌజ్ అయినా ఓన్లీ కటింగ్ కావాలి అంటే ఇక్కడ మీకు చేసి ఇవ్వడం జరుగుతుంది అనమాట. కాంటాక్ట్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా మీకు స్క్రీన్ పైన ఇచ్చేస్తాను. మోర్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ లో కూడా ఇస్తాను, వన్స్ అయితే చెక్ చేయండి. ఇప్పుడైతే ఇది ఎలా కట్ చేస్తుంది, కటింగ్ ఎలా వస్తుంది అనేది చూద్దాము.
సో ఇది మిషన్ అంతా కూడా ప్రజెంట్ మనం ఇలా ఆపరేట్ చేసుకోవాలంటే సిస్టంలోనే మొత్తం అన్నీ సెలెక్ట్ చేసి మెజర్మెంట్స్ కానీ మోడల్ కానీ ఎవ్రీథింగ్ ఇందులో వాళ్ళు పెట్టేస్తారనమాట. అది ఆన్ చేయగానే ఆపరేటింగ్ అంతా ఇదే చేస్తుంది మిషన్ అనేది. సో సిస్టంలో మనం ఎంటర్ చేయగానే ఇక్కడ మిషన్ స్టార్ట్ చేయగానే కటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో చాలా మోడల్స్ అయితే ఉన్నాయి, ఆ క్యాటలాగ్స్ కూడా మీకు చూపిస్తాను. మెయిన్ ఏంటంటే ఇప్పుడు tailoring బిజినెస్ కానీ లేదంటే బొటిక్ వాళ్ళకి కానీ కటింగ్ మాస్టర్స్ కానీ దొరకడం చాలా కష్టమవుతుంది. సో కొంచెం ఎక్కువగా ఆర్డర్స్ వచ్చినప్పుడు ఏంటంటే కటింగ్ stitching ఒకేసారి చేయాలన్నా కూడా టైం అనేది సరిపోదు. బట్ ఇలా మనం కటింగ్ చేయించేసుకున్నామంటే stitching అనేది చాలా ఈజీగా అవుతుంది అనమాట. మెయిన్ ఏంటంటే హ్యాండ్తో కట్ చేసేదానికన్నా మిషన్ అనేది చాలా పర్ఫెక్ట్గా మనం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు stitching చేసుకోవాలి అనేది డాట్స్తో పాటు చక్కగా కట్ చేస్తుంది చూడండి. సో ఇక్కడ ఏంటంటే లైనింగ్తో పాటు డైరెక్ట్గా టాప్స్ కానీ లేదంటే బ్లౌజెస్ కానీ కట్ చేసేసుకోవచ్చు ఒకేసారి. సో ఒకేసారి ఒక 5-6 వరకు కూడా పెట్టగానే కటింగ్ అనేది అయిపోతుంది అనమాట. సో అలా ఇది దీనివల్ల ఇంత యూజ్ ఉంది, అందుకని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
ఇది కంప్లీట్ అయిపోయిందండి.
ఇది కంప్లీట్.
ఓకే, సో కంప్లీట్ అయిన తర్వాత మెయిన్ లుక్ అన్నమాట ఇది.
ఒక్కసారి
వావ్, చూడండి షేప్ ఇదంతా కూడా మనకి పర్ఫెక్ట్ గా వస్తుంది అనమాట చక్కగా. సో ఇలా మీరు బల్క్ గా ఎన్ని కావాలంటే అన్ని కట్ చేసి ఇచ్చేస్తారు.
కట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి డాట్స్ కూడా, ఇక్కడ మనకి ఎంతవరకునో అంటే ఎంతవరకు చంక దగ్గర, తర్వాత నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్ కూడా ఇది ఎంతవరకు ఫోల్డింగ్ చేసుకోవాలన్నది ఇక్కడ డాట్ ఇచ్చింది.
ఓకే, పర్ఫెక్ట్ గా ఈ చంక దగ్గర ఈ డాట్స్. ఓకే,
ఎంతవరకు కుట్టుకోవాలో మెజర్ కరెక్ట్ గా ఫిట్టింగ్ కోసం.
సో stitching చేసుకునే వాళ్ళకి కన్ఫ్యూజన్ లేకుండా అయిపోతుంది.
ఇది చాలా ఈజీ, కన్ఫ్యూజ్ లేకుండా అయిపోతుంది క్లియర్ గా.
ఓకే, ఇలా మీరు టాప్స్ అన్ని కట్ చేస్తారు.
అన్ని కట్ చేస్తాం.
ఓకే, ఒక వన్ అటెంప్ట్ లో మీరు ఎన్ని
6 బ్లౌజెస్ అంటే 6 లేయర్స్ కట్ చేయొచ్చు
ఒక 6 బ్లౌజెస్ ఒకేసారి అయిపోతాయి.
ఒకేసారి అవుతాయి. అది సింగిల్ సింగిల్ అయితే, ఇలా డబల్ అయితే 3 బ్లౌజెస్ అవుతాయి.
వావ్, అండ్ సింగిల్ అయితే. ఓకే, అంటే ఇప్పుడు ఒకేసారి 6 అంటున్నారు కదా, మరి మెజర్మెంట్స్ ఒకేసారి 6 బ్లౌజెస్ అవ్వవు కదా, ఒకరి మెజర్ మీదే 6 అయితే అవుతాయి.
అంటే మనం డబల్ కట్ చేసాం అంటే ఒకరి మెజర్ మీద అవుతాయి, 6 అవుతాయి.
ఇది మెయిన్లీ tailoring చేసుకునే వాళ్ళకి అండ్ బొటిక్ వాళ్ళకి యూజ్ అవుతుంది.
అవునవును, బొటిక్ వర్క్
సో ఇలా మీకు సింగిల్ గా కావాలన్నా కూడా చేసిస్తారు.
చేసేస్తాం.
మెయిన్ tailoring ఎవరైతే నేర్చుకుంటున్నారో వాళ్ళకి కూడా బాగుంటది.
వాళ్ళకి ఈజీ అవుతుంది బాగా, వాళ్ళకి బాగుంటుంది.
ఓకే, చాలా బాగుంది, పర్ఫెక్ట్ గా చూసారు కదా ఎంత బాగా కట్ చేసింది. ఇది బ్యాక్ నెక్ ఇస్త్రీ చేసినట్టు వచ్చింది, యాక్చువల్లీ ఐరన్ చేసినట్టు కటింగ్. ఇదిగోండి.
ఒకసారి అన్ను ఇది బ్యాక్ నెక్, స్లీవ్స్ రెండు కలిపి and front neck, front part, shape belt కూడా చక్కగా షేప్ బెల్ట్ దగ్గర కూడా డాట్స్ ఇచ్చేసారు. సో మన ఏమాత్రం కటింగ్ మాస్టర్ని పెట్టుకున్నా కూడా ఎంత పర్ఫెక్ట్ గా కటింగ్ అయితే ఉండదు. సో అంత పర్ఫెక్ట్ గా వచ్చింది.
ఇప్పుడు మనం blouse cutting అయితే చూసాం కదా, టాప్ కటింగ్ ఎలా చేస్తుంది అనేది కూడా చూపిస్తున్నాను అనమాట. సో అంటే మీకు ఎందుకు చూపిస్తున్నాను అంటే దీని పర్ఫెక్షన్ ఎలా ఉంది, మిషన్ అనేది అసలు ఎలా కటింగ్ చేస్తుంది అనేది మీకు ఐడియా వస్తుందని చెప్పి నేను స్క్రీన్ పైన కూడా వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఇస్తున్నాను. మోర్ డీటెయిల్స్ అనేది మీరు ఇంకా క్లియర్గా తెలుసుకోవచ్చు అనమాట. డిస్క్రిప్షన్లో కూడా వాళ్ళ డీటెయిల్స్ అనేది ఇస్తాను. సో ఇదిగో చూడండి, dress cutting అయితే సూపర్గా చేసేస్తుంది.
టాప్ కటింగ్ అయింది, boat neck complete top cutting అన్నమాట. స్లీవ్స్ టాప్ లైనింగ్ కూడా మీరు అటాచ్ చేసి కట్ చేసేసుకోవచ్చు ఒకేసారి. ఓకే, దీని తర్వాత టాప్ అన్నమాట. సో కుర్తీ కటింగ్ అంటే మనకి లైనింగ్ కూడా దీంతో పాటే కట్ అయిపోతుంది అనమాట. సో ఈ sleeves, short sleeves. So perfection and shape, dots అన్ని stitching కి ఈజీగా ఉండేలాగా ఈ కటింగ్ మాస్టర్ చాలా చాలా యూజ్ అవుతుంది. కాకపోతే మీరు ఇక్కడికి యూజ్ అయ్యేది ఏంటంటే ఎవరైనా బల్క్ గా కానీ లేదా stitching రాని వాళ్ళు, కటింగ్ రాని వాళ్ళు ఉంటారు కదా, stitching వచ్చి కటింగ్ రాని వాళ్ళకి కానీ ఇక్కడ మీకు కటింగ్ చేసి ఇవ్వడం జరుగుతుంది అనమాట. కాంటాక్ట్ డీటెయిల్స్, మోర్ అడ్రస్ అవన్నీ కూడా డిస్క్రిప్షన్ లో కూడా మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. So mainly boutique tailoring business చేసుకునే వాళ్ళకి, tailoring నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి కూడా చాలా చాలా యూజ్ అవుతుంది. వాళ్ళకి కటింగ్ అనేది పర్ఫెక్ట్ గా రాదు కదా, సో ఇలా కటింగ్ చేసి ఇచ్చేసారు అనుకోండి, మీ stitching అనేది చక్కగా చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మాస్టర్స్ దొరకడం కూడా చాలా మందికి కష్టం అవుతుంది. పర్ఫెక్ట్ కటింగ్ చేసే వాళ్ళని వెతికి మనం పెట్టుకోవాలంటే వాళ్ళు కూడా దొరకట్లేదు. సో ఇలా ఈ కటింగ్ మాస్టర్, ఈ laser cutting machine ద్వారా మీకు చక్కగా కటింగ్ అనేది చేసి ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో మిషన్ చూసారా ఎంత పెద్దగా ఉందో మన కటింగ్ మాస్టర్. సో క్లోజ్ చేసిన తర్వాత లుక్ అయితే ఇలా ఉంటది కంప్లీట్ గా. చాలా స్పేస్ కావాలన్నమాట ఈ మిషన్ కి, అంత పెద్ద మిషన్ అయితే ఉంది. సో మీకు చూపిద్దాం అసలు ఈ కటింగ్ మాస్టర్ అనేది ఎలా ఉంటది అనేది. ఒకసారి ఇది ఓపెన్ చేయరా? ఇలా ఓపెన్ చేస్తే వస్తుందా? ఓ, ఆటోమేటిక్ గా వెళ్ళిపోతుంది, ఆటోమేటిక్ గా వెళ్ళిపోతుంది.
అండ్ మీకు అడ్రస్ కూడా నేను క్లియర్గా చెప్తాను. ఇవన్నీ చూడండి, ఆల్ టైప్ ఆఫ్ మోడల్స్ అనమాట. బ్లౌజ్లో ఎన్నో రకాలు ఉంటాయి. కటోరీ అని, prince cut, boat neck, cross cut, ఇలా చాలా రకాలు అయితే ఉంటాయి. ఇంకా మనకి తెలియని మోడల్స్ కూడా ఇందులో చాలా ఉన్నాయి. ఇవన్నీ బ్యాక్ నెక్ డిజైన్స్. అంటే మనం ఇక్కడికి వచ్చి కూడా డిజైన్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఆప్షన్ ఉంటుంది, ఎలా కావాలంటే అలా మనం చక్కగా ఈ బుక్లెట్స్లో చూసి మనం చక్కగా డిజైన్స్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా లాంగ్ ఫ్రాక్స్లో కానీ కిడ్స్ వేర్కి సంబంధించి కూడా చాలా మంచి మంచి డిజైన్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయన్నమాట. ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ ఇలా సెలెక్ట్ చేసుకొని అదే మోడల్లో మనం కటింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఏంటంటే బ్లౌజ్ లైనింగ్ బ్లౌజ్ వచ్చేసి లైనింగ్తో పాటు కటింగ్కి 80 రూపీస్ ఛార్జ్ చేస్తారట. Then long frock అయితే 150 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు ఓన్లీ కటింగ్ మీకు లైనింగ్తో పాటే. Then next kurti plus pant కలిపి కటింగ్ అయితే మీకు 150 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇంకా మీరు మాట్లాడుకోవచ్చు, అంటే డీటెయిల్డ్గా మీరు మాట్లాడుకోవచ్చు, మీరు ఏ విధంగా డీల్ చేసుకోవాలి లేదంటే మాకు ఎలా కావాలి అనేది మీరు క్లియర్గా మాట్లాడుకోవచ్చు అనమాట. నేను అందుకే మీకు స్క్రీన్ పైన కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఇస్తున్నాను. మెయిన్ ఏదైనా సరే యూస్ఫుల్ అవ్వాలనే నేను ప్రతిదీ ఒకరికి ఉపయోగపడాలనేదే కంటెంట్ అనేది చేస్తాను. ఇది చాలా చాలా యూజ్ అయ్యే టాపిక్ కాబట్టి మీకు నేను షేర్ చేస్తున్నాను. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్లో ఎవరైనా బొటిక్ వాళ్ళు కానీ tailoring వాళ్ళు కానీ ఉంటే తప్పకుండా షేర్ చేయండి. అడ్రస్ వచ్చేసి మన kakinada రాయుడుపాలెం ఊరి సెంటర్లో వాటర్ ప్లాంట్ దగ్గరలో శ్రీ ఫ్యాషన్స్ డిజైనర్స్ అని ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా. ఇంకా మీకు క్లియర్గా అడ్రస్ ఏమైనా డౌట్ ఉన్నా ఏదన్నా నన్ను కామెంట్లో అడగండి, లేదా స్క్రీన్ పైన వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తున్నాను కాబట్టి మీరు ఈజీగా మోర్ డీటెయిల్స్ అనేది తెలుసుకోవచ్చు అనమాట. వీడియోని లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.